డైరెక్ట్ జూబ్లీ లేని ఏకైక అగ్ర హీరో హీమ్యాన్ శోభన్ బాబు. కారణం, శోభన్ బాబును ఇతర హీరోల అభిమానులు టార్గెట్ చేయాలంటే మాట్లాడే మొదటి డైలాగ్ శోభన్ బాబుకు డైరెక్ట్ జూబ్లీ లేదని, అదేదో నేరమో ఘోరమో అయినట్లు. ఈ వీడియోలో అసలు ఏ హీరోకి ఎన్ని డైరెక్ట్ జూబ్లీలు ఉన్నాయి, వాటి కథా కామాశేషు మొత్తం తెలుసుకుందాం. 200 చిత్రాలు, 200 చిత్రాలకు పైగా హీరోగాను హీరోలలో ఒకరిగాను నటించిన అగ్ర కథానాయకులు నటరత్న, నటశేఖర, నటసామ్రాట్ మరియు నటభూషణులు మాత్రమే. 200 చిత్రాలు మొదట పూర్తి చేసిన ఆర్డర్ ప్రకారం నటరత్న ఎన్టీఆర్ మొత్తం 272 తెలుగు చిత్రాల్లో నటించారు. అందులో సంసారం, గుండమ్మ కథ మల్టీస్టారర్లు కాకుండా పాతాళ భైరవి, లవకుశ, ఉమ్మడి కుటుంబం, రాము, కోడలుదిద్దిన కాపురం, అడవి రాముడు, యమగోల, వేటగాడు, కొండవీటి సింహం, బొబ్బిలిపులి చిత్రాలు డైరెక్ట్గా 175 రోజులు ప్రదర్శింపబడినవి. మరియు సర్దార్ పాపారాయుడు చిత్రం విశాఖపట్నం మనోరమ థియేటర్లో 171 రోజులు ప్రదర్శింపబడినది. అంటే నటరత్న నటించిన 272 చిత్రాలలో 13 చిత్రాలు మాత్రమే డైరెక్ట్గా 175 రోజులు ప్రదర్శింపబడినవి. మిగిలిన 259 చిత్రాలు డైరెక్ట్గా 175 రోజులు ప్రదర్శింపబడలేదు. నట సామ్రాట్ అక్కినేని 225 తెలుగు చిత్రాలలో హీరోగాను ప్రాముఖ్యత గల పాత్రలను పోషించారు. ఈ చిత్రాలలో బాలరాజు, కీలుగుర్రం, సంసారం మల్టీస్టారర్, సువర్ణ సుందరి, పెళ్లి కానుక, ఇద్దరు మిత్రులు, మంచి మనసులు, గుండమ్మ కథ మల్టీస్టారర్, మూగ మనసులు, దసరా బుల్లోడు, ప్రేమాభిషేకం చిత్రాలు డైరెక్ట్గా 175 రోజులు ప్రదర్శింపబడినవి. మరియు రోజులు మారాయి చిత్రం 3 కేంద్రాలలో 170 రోజులు డైరెక్ట్గా ప్రదర్శింపబడినది. అంటే నటసామ్రాట్ నటించిన 225 చిత్రాలకు గాను 13 చిత్రాలు మాత్రమే 175 రోజులు ప్రదర్శింపబడినవి. మిగిలిన 212 చిత్రాలు డైరెక్ట్గా 175 రోజులు ప్రదర్శింపబడలేదు. నటశేఖర కృష్ణ 328 చిత్రాలలో హీరోగాను ప్రాధాన్యత ఉన్న పాత్రలను పోషించారు. ఆయన చిత్రాలలో పండంటి కాపురం 174 రోజులు డైరెక్ట్గా హైదరాబాద్ సుదర్శన టీవీఎస్లో, ఆ థియేటర్ తర్వాత 70mm థియేటర్గా మారినది. అల్లూరి సీతారామరాజు 177 రోజులు డైరెక్ట్గా హైదరాబాద్ సంగం ఏసీ థియేటర్లో ప్రదర్శింపబడినది. మరియు మల్టీస్టారర్ చిత్రం ముందడుగు హైదరాబాద్ సంధ్యా 70mm మరియు విజయవాడ అలంకార ఏసీ థియేటర్లలో 175 రోజులు ప్రదర్శింపబడినవి. అంటే నటశేఖర కృష్ణ నటించిన 328 చిత్రాలకు గాను 3 చిత్రాలు మాత్రమే డైరెక్ట్గా 175 రోజులు ప్రదర్శింపబడినవి. అంటే నటశేఖర్ నటించిన 325 చిత్రాలు డైరెక్ట్గా 175 రోజులు ప్రదర్శింపబడలేదు. హీమ్యాన్ శోభన్ బాబు 204 చిత్రాలలో హీరోగాను ప్రాధాన్యత ఉన్న పాత్రల్లోనూ నటించారు. ఆయన చిత్రాలలో ఒక్క మల్టీస్టారర్ చిత్రం ముందడుగు మాత్రమే డైరెక్ట్గా 175 రోజులు ప్రదర్శింపబడ్డాయి. అంటే నటభూషణ్ నటించిన 203 చిత్రాలు డైరెక్ట్గా ప్రదర్శింపబడలేదు. దీనిని బట్టి అర్థం ఏమిటంటే డైరెక్ట్గా 175 రోజులు ఆడిన చిత్రాలు నటరత్నకు 13, నటసామ్రాట్కు 13, నటశేఖరకు 3, నటభూషణకు 1 ఉన్నాయి. అంటే అందరికన్నా నటభూషణకే తక్కువ ఉన్నాయన్నమాట.
అలాగే డైరెక్ట్ జూబ్లీల గురించి గొప్పలు చెప్పుకునే బ్యాచ్ గుర్తించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, డైరెక్ట్ 175 రోజులు ఆడని చిత్రాలు కూడా నటభూషణకే తక్కువ ఉన్నాయి. నటభూషణకు 203 చిత్రాలు ఉంటే నట సామ్రాట్కు 212 చిత్రాలు ఉన్నాయి, నటరత్నకు 259 చిత్రాలు ఉన్నాయి, నటశేఖరకు 320 చిత్రాలు డైరెక్ట్గా జూబ్లీలు ఆడలేదు. కావున డైరెక్ట్ 175 రోజుల గురించి డప్పు కొట్టుకునే బ్యాచ్ అది వేలాడి కత్తి లాంటిది, ఎక్కువ గింజుకోకండి, తెగుద్ది. అన్నిటికంటే ముఖ్య విషయం ఏమిటంటే, శోభన్ బాబు స్టార్డమ్ వచ్చినప్పటి నుంచి, అంటే 71 నవంబర్ 12వ తేదీన విడుదలైన తహసీల్దార్ తర్వాత 86 వరకు అగ్ర హీరోల చిత్రాల్లో డైరెక్ట్ జూబ్లీ ఆడిన చిత్రాలను పరిశీలిస్తే ఒక్క నటరత్న ఎన్టీ రామారావు గారికి తప్ప మరొక హీరోకు సొంత చిత్రాలు కాకుండా బయట చిత్రాలు డైరెక్ట్ జూబ్లీలు ఆడిన దాఖలాలు లేవు సోలో హీరోగా. నటరత్నకు అడవిరాముడు, యమగోల, వేటగాడు, కొండవీటిసింహం మరియు బొబ్బిలిపులి మరియు సర్దార్ పాపడి చిత్రాలు జూబ్లీలు ఆడినవి. కానీ సోలో హీరోగా డైరెక్ట్ జూబ్లీలు ఆడిన నాటి ఇతర అగ్ర హీరోల చిత్రాలను పరిశీలిస్తే నట సామ్రాట్ ఏకైక డైరెక్ట్ జూబ్లీ చిత్రం ప్రేమాభిషేకం ఆయన సొంత చిత్రమే. నటశేఖర కృష్ణకు జూబ్లీలు ఆడిన 2 చిత్రాలు ఆయన సొంత చిత్రాలే. అలాగే రెబల్ స్టార్ నట జీవితంలో ఏకైక డైరెక్ట్ జూబ్లీ చిత్రం అమరదీపం కూడా ఆయన సొంత చిత్రమే. సొంత చిత్రాలు ఆడడం తప్పని కాదు, సొంత చిత్రాలకు న్యాయం కొంచెం ఎక్కువే జరుగుతుందనేది నా పాయింట్. ఈ మాత్రం సంబడానికి ఎందుకు ఎగేసుకొని వచ్చి శోభన్ బాబు డైరెక్ట్ జూబ్లీ చిత్రాలు లేవని విమర్శిస్తారు, నాకు అర్థం కాదు. ఇక శోభన్ బాబు చిత్రాలలో డైరెక్ట్ జూబ్లీలు మిస్ అయిన చిత్రాల వివరాలు ఆయా చిత్రాల స్పెషల్ వీడియోలలో నేను తెలియజేస్తాను. కాబట్టి ఇకపై ఎవరైనా పై హీరోల అభిమానులు శోభన్ బాబుకు డైరెక్ట్ జూబ్లీ లేదని అనే ముందు గురువింద గింజ సామెత గుర్తు చేసుకోండి. మీరు ఒకటి చెబితే మీ హీరోల గురించి నేను 100 చెప్పగలను, గుర్తుపెట్టుకోండి. గమనిక, ఇది నా వీడియోల క్రింద జూబ్లీ లేవని కామెంట్లు పెట్టిన వారి కోసం మాత్రమే.